గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి వర్యులు మల్లు భట్టి విక్రమార్క గారు కొబ్బరికాయ కొట్టి శుభారంభం అయిన సందర్భంలో పూజలో పాల్గొంటూ ఉన్నారు. Honourable C M, honourable deputy C M, అలాగే మన IT శాఖ మంత్రులు ఆనరబుల్ మినిస్టర్ అడ్లూరి లక్ష్మణ్ గారు, ఇంకా ఆనరబుల్ ఎమ్మెల్యే గారు ఎందరో పాల్గొంటున్నారు. మనమందరం కూడా పాల్గొంటున్నట్టే కదా, కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టి పార్టిసిపేషన్ని, ఆనందాన్ని ఆస్వాదిద్దాం. ఇప్పుడు శిలాఫలకం ఆవిష్కరణ కోసం వస్తున్నారు honourable C M and deputy C M and ministers. అక్కడ శిలాఫలకాన్ని ఆవిష్కరించిన తర్వాత మీ దగ్గరికి వస్తారు. ఫ్యూచర్ సిటీ శంకుస్థాపన మహోత్సవంలో భాగంగా honourable C M, honourable deputy C M, honourable ministers, honourable adviser, honourable M L Cs, M L As అందరూ పాల్గొంటున్న పండుగ ఇది. ఈ దసరా నవరాత్రుల పండుగలో ఒక నవధాత్రికి అంటే కొత్త భూమికి పూజ చేసే సందర్భం. ఒక్కసారి చూడండి అటువైపు అందరూ మీరు గట్టిగా చప్పట్లు కొడితే ఈ పండుగ మరింత ఆనందమయంగా ఉంటుంది.
అది భారత నగరం పేరిట మన తెలంగాణ ప్రభుత్వం సంకల్పించిన భవిష్య భారత నగరం శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ ఫ్యూచర్ సిటీలో ప్రధానమైంది green field radial road, Ratan Tata road అని నామకరణం చేశారు సీఎం గారు. మరి ఈ గ్రీన్ ఫీల్డ్ రేడియల్ రోడ్డు అటు ఔటర్ రింగ్ రోడ్ను ఇటు ఆ రీజనల్ రింగ్ రోడ్ను అనుసంధానం చేసేది డిప్యూటీ సీఎం గారు అదిగో మనకి అంకితం చేశారు. Honourable C M, honourable deputy C M, honourable ministers మీ దగ్గరికి కదిలి వస్తున్నారు. మన ఫ్యూచర్ సిటీ యొక్క నిర్మాణ తీరుతెన్నుల్ని సంబంధిత చీఫ్ ఇంజనీర్ సత్యనారాయణ గారు అలాగే శశాంక్ గారు పెద్దలకు ఆ వివరాలు అందజేస్తున్నారు.